శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. సో ఒకసారి కుంభరాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దామండి. మొదటిగా ఈ యొక్క రాశాధిపతి శనిశ్చరుడు జన్మరాశిలోనే ఉన్నారు, మీకు వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి ఈ యొక్క గురుగ్రహము చతుర్థంలో ఉన్నారు, అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. పంచమ అష్టమాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం ఈ మాసంలో మూడు రాసులు మారతారండి. సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో కర్కాటకంలో, నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు సెప్టెంబర్ వరకు సింహరాశిలో, ఇరవై నాలుగు నుండి మాసాంతం వరకు కూడా ఆయన తన ఎగ్జాల్ట్ అంటే బలమైన స్థానం అయినటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి యోగకారకుడు ఎవరయ్యారంటే కుంభరాశి వారికి చతుర్థ నవమాధిపతి, కేంద్ర మరియు కోణాధిపతి కాబట్టి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహం పద్దెనిమిది సెప్టెంబర్ వరకు అష్టమ స్థానమైనటువంటి కన్యారాశిలో ఉంటారు. కన్యారాశిలో శుక్రుడు కాస్త బలహీన పొందుతారండి. పద్దెనిమిది సాయంత్రం నుండి తొమ్మిదవ స్థానానికి తన మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశికి చేరబోతున్నారు ఈ యొక్క శుక్రగ్రహం. మరి తృతీయ దశమాధిపతి మూడు మరియు పదవ స్థానాలకు ఆధిపత్యం వహించేది కుజుడు. ఈ యొక్క కుజగ్రహం ఐదవ స్థానం అంటే ఐదవ స్థానం అంటే ఏం లేదండి, కుంభం నుంచి ఐదవ స్థానం మిథునం అవుతుంది, మిథునంలో ఉన్నారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు ధన కుటుంబ స్థానం అంటే ద్వితీయం అంటే మీనంలో ఉన్నారు. కుంభం నుంచి రెండవ స్థానం మీనం అవుతుంది, రెండవ స్థానంలో ఉన్నారు. కేతువు అష్టమ స్థానం అంటే కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సో డిగ్రీ స్థాయి విద్య అంటే చతుర్థం చూస్తూ ఉంటాం. చతుర్థాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నారు. సో నాలుగు ఎనిమిది సంబంధం, ఎనిమిది మంచిది కాదు. శుక్రుడు వీక్, అక్కడ కేతుతో కలిసి ఉన్నారు. డిస్టర్బెన్స్, డిస్ట్రాక్షన్, ఫోకస్ లేకపోవడం లాంటివి కనబడతాయి. మళ్ళీ విద్యార్థులకి కుంభరాశి వారికి డిగ్రీ స్థాయి విద్యార్థులకి పద్దెనిమిది సాయంత్రం నుండి నెలాఖరు దాకా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్ని రకాలుగా వాళ్ళు ప్రోత్సాహంతో ఉంటారు, బాగా చదువుతారు, ఫోకస్ చేస్తారు. పద్దెనిమిది దాకా కాస్త లేకుండా ఉంది, సో ఫోకస్డ్గా ఉండండి. higher education, పీజీ లాంటి విద్య ఐదవ స్థానాధిపతి బుధగ్రహం సెప్టెంబర్ నాలుగు నుండి మరి ఇరవై మూడో తారీఖు వరకు మంచి స్థితిలో ఉంటారండి. సో ఆయన కేంద్రంలో ఉంటారు, రవితో కలిసి బుధాదిత్య యోగం ఫామ్ చేస్తారు, ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇక్కడే నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు వరకు కూడా పీజీ లాంటి విద్య చదువుతున్న విద్యార్థులు ఎక్సలెంట్గా ఉంటుంది. ఫారిన్లో ఉన్న విద్యార్థులు బాగా రాణించగలుగుతారు వారి యొక్క విద్యలో, సో ఇబ్బంది లేదు.
కాంపిటీషన్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ లాంటివి రాస్తున్న వారికి సెప్టెంబర్ నాలుగు నుండి ఇరవై మూడు మధ్యలో కూడా మంచి ఫలితాలు చవి చూస్తారు. సో పాజిటివ్గా ఉందని చెప్పాలి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది కుంభరాశి వారికి అంటే, వృత్తికి అధిపతి కుజగ్రహం. వృత్తి అధిపతి కుజుడు ఐదవ స్థానంలో ఉన్నాడు. ఐదు అంటే ఆరవ స్థానంలో డైలీ సర్వీస్, ఐదు అంటే కొంచెం మార్పు. వృత్తిపరంగా ఇంటర్న్షిప్స్ కావచ్చు, ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ కావాల్సి రావాల్సి వస్తుంది. కొంత మార్పులు చేర్పులు ఉంటాయి. మీకు వృత్తిలో రావాల్సిన ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే లాభాధిపతి గురుడు చతుర్థంలో ఉండి మీ వృత్తిని చూస్తూ ఉన్నాడు. లాభం అంటే వృత్తి ద్వారా పదకొండు వృత్తి తర్వాత స్థానం ధనస్థానం, వృత్తి నుంచి రావాల్సిన ధనం వస్తుంది. కొంతమందికి గుర్తింపు, మరి కొంతమందికి రావాల్సిన ఇంక్రిమెంట్స్ కావచ్చు, ధనం కావచ్చు, అరియర్స్ బకాయిలు కావచ్చు, గ్యారంటీగా వచ్చి తీరుతాయని చెప్పాలండి. ఐదవ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి ఏమైనా మార్పు చేద్దామనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో సిచ్యువేషన్ అయితే కంఫర్ట్గానే ఉంది కాబట్టి బెటర్ టు కంటిన్యూ అండి. ఈ స్థితిని ఇలా కంటిన్యూ చేయడమే ఉత్తమం. మంచి అవకాశం వస్తే తప్ప క్విట్ చేయకుండా కంటిన్యూ చేయడం మంచిది. కుంభరాశి వారికి వ్యాపార విషయంలో ఏడవ స్థానం వ్యాపారాన్ని ఇండికేట్ చేస్తుంది. అందులో పదహారవ తారీఖు వరకు కూడా వ్యాపారాధిపతి ఏడవ స్థానాధిపతి రవి అందులోనే ఉంటారు. నాలుగవ తారీఖు నుండి ఇరవై మూడు వరకు బుధగ్రహం కూడా ఉంటారు. వ్యాపార స్థానానికి లాభస్థానం అయినటువంటి మిథునాధిపతి బుధుడు అందులో ఉంటాడు కాబట్టి వ్యాపారంలో బాగుంటుంది, చక్కగా రాణిస్తారు. క్లయింట్స్తో మంచి ర్యాపోర్ట్ ఉంటుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు కూడా చక్కగా చేస్తారు. ఎక్సలెంట్గా ఉంది పదహారు వరకు. పదహారవ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ యొక్క రవి అష్టమ స్థానానికి వెళ్తారో పదహారవ తారీఖు నుంచి కాస్త నార్మల్గా ఉంటుందని ఫస్ట్ హాఫ్లో ఈ మాసం అంతా కూడా లాభదాయకంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి కూడా కొత్త వ్యాపారం స్టార్ట్ చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అంటే ఇందాక చెప్తున్నట్టుగా పదహారు వరకు కూడా మంచి అన్యోన్యత, సామరస్యత ఉంటుంది. వీరు ఎప్పుడైతే కనుక అష్టమానికి రవి వెళ్తారో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలండి. వారికి ఏదైనా చర్మ సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, పంటికి సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ కాస్త తగ్గడం, అంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గడం, కాస్త బాడీ వీక్ అనిపించడం, నరాల వీక్నెస్ అలాగా అనిపిస్తూ ఉండొచ్చు. సో ఇదంతా కూడా గోచార రీత్యా మీరు అంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. అందులో జాతకంలో మీ యొక్క లగ్నాధిపతి బలం బాగున్నా, జరుగుతున్న దశలు అంతస్తులు బాగున్నా కూడా సో ఇక్కడ చెప్పేటువంటి చెప్పబోయేటువంటి నెగిటివిటీ అంతగా మీకు వర్తించదు. కాబట్టి ధైర్యంగా ఉండండి, అవసరం లేదు, నెగిటివ్ మైండ్కి తీసుకోవాల్సిన అవసరం లేదండి. మరి ఒకవేళ లైఫ్ పార్ట్నర్కి జీవిత భాగస్వామికి ఆరోగ్యం బాగున్నా ఏడవ అధిపతి ఎనిమిదిలో పడ్డాడు. ఎనిమిది అంటే కనుక జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులు, సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల, మీ కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కొంత జగడం, చిన్నపాటి మాట పట్టింపులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సో బెటర్ ఆ పరిస్థితి నుంచి మీరు పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి. బీ పేషెంట్, విజిలెంట్, అబ్జర్వ్ చేస్తూ ఉండి కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. మరి ఆర్థిక సంబంధమైన విషయంలో చూస్తే ఒకటి, ఇక్కడ లాభాన్ని కుజుడు చూస్తూ ఉన్నాడు. ఉద్యోగం ద్వారా లాభాల్సిన డబ్బులు వస్తాయి. రెండవ వారం వరకు కూడా సో మనకు మంచి వ్యాపారం ద్వారా లాభాలు అయితే కనపడుతూ ఉన్నాయి. కాకపోతే రాహు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి కొంత ఖర్చు కూడా గోచరిస్తుందండి. ఇన్కమ్ వస్తుంది, కొంతమంది డైలీ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు, అలాంటి వారు కూడా వస్తుంది. కాకపోతే ఖర్చు అనేది ఆధ్యాత్మిక విషయాలు ఎంతో ఖర్చు ఉంటుందండి. వ్యయాన్ని కేతు చూస్తున్నాడు, గురుడు చూస్తున్నారు. గురు కేతు ఈ రెండు కూడా ఆధ్యాత్మిక విషయాల ఎందు ఇంట్రెస్ట్ వల్ల పార్టిసిపేట్ చేయడం వల్ల కొంత ఖర్చు గోచరిస్తూ ఉంది. అదేవిధంగా మీకు నాలుగవ స్థానాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. ఇంటిలో రిపేర్లు, వాహన రిపేర్లు అలాంటి వాటి వల్ల కూడా, లేకుంటే ఇంట్లో ఏదో ఏదైనా ఇంటీరియర్ డిజైనింగ్ అంటే ఇంటీరియర్గా కొంచెం మార్చుదాము ఫ్యాషన్ వస్తువులు, ఇంట్లో కుటుంబ స్త్రీల వల్ల కూడా కొంత ఖర్చు అయితే గోచరిస్తుందండి. ఎందుకంటే చతుర్థాధిపతి శుక్రుడు అష్టమంలో ఉండి ద్వితీయాన్ని చూస్తూ ఉంటాడు, ఖర్చు గోచరిస్తుంది. మళ్ళీ ఫ్యామిలీలో ఎలా ఉంటుంది, కుటుంబ సభ్యుల సహకారము, కుటుంబంలో సంతోషం ఎలా ఉంటుంది అని అంటే, శుక్రుడు ఎప్పుడైతే కనుక పద్దెనిమిది తారీఖు నుండి ఆయన తన స్వస్థానానికి వస్తారో నవమ స్థానానికి, మీ యొక్క సిబ్లింగ్ సహకారం బాగుంటుంది, అంత కుటుంబంలో గ్యాదరింగ్ ఉంటుంది. సో సత్సంబంధాలు నెరవేర్చుకోగలుగుతారు, పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుందని చెప్పాలండి. సో ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. మరి health విషయంలో చూసుకుంటే ముఖ్యంగా ప్రయాణాల వల్ల కాస్త బ్యాక్ పెయిన్, నడుము నొప్పి, జాయింట్ పెయిన్ లాంటివి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఫాదర్ health విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే తొమ్మిది అంటే తండ్రి కదా. సో ఆయన అధిపతి శుక్రుడు కేతుతో కలిసి ఉన్నారు. సహజంగా తండ్రి అంటే రవి కూడా రవి కూడా శని దృష్టిలో ఉన్నారు కాబట్టి చిన్నపాటి health ఇష్యూస్ రైజ్ అయ్యే అవకాశం ఉంది, చూసుకోగలరు. ఈవెన్ మదర్ ఆల్సో, మదర్ ఇక్కడ నాలుగవ స్థానం శుక్రుడు అష్టమంలో పదహారు వరకు ఉన్నారు. మొదటి రెండు వారాలు కూడా పేరెంటల్ health విషయంలో కూడా జాగ్రత్త. అదేవిధంగా మీరు ప్రయాణం చేసే విషయంలో చతుర్థాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి విలువైన వస్తువులు మర్చిపోవటము, చిన్నపాటి వాహనం రిపేర్ రావటము, ఆటంకాలు, చిన్న చిన్న ప్రయాణాల ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాహన ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి, సరి చూసుకోవాలి. మరి రెమెడీస్ విషయంలో చూస్తే కుంభరాశి వారికి మేజర్గా ఇక్కడ ఆ యోగాన్ని ఇచ్చే గ్రహం శుక్రుడు. ఆయన చతుర్థ నవమాధిపతి, ఆయన అష్టమంలో పడిపోయాడండి, వీక్ అయిపోయారు కాస్త, కేతుతో కలిసి ఉన్నారు. కాబట్టి శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయడం, లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం పఠనం చేయడం, ఫ్యామిలీ హ్యాపీనెస్, ధనానికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం. అదేవిధంగా మీకు పంచమం అంటే సంతాన విషయంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు బాగుండాలి అంటే బుధగ్రహం, బుధ స్తోత్రం, విష్ణు సహస్రనామావళి పఠనం. సో అదేవిధంగా మీ యొక్క రాశిలోనే శనిశ్వరుడు ఉన్నారు. ఆయన ఒక సిస్టమాటిక్ ప్లానెట్, ఒక పద్ధతి, సమయపాలన ఇవన్నీ ఉంటాయి. సో రాశిలో శని ఉన్నారు కాబట్టి అలాంటిది ఇష్టపడినా కొంత ప్రోక్రాస్టినేషన్ ఉంటుంది, బద్ధకం ఆవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం, ఏ టైంకి ఏం చేయాలి ఇలా ప్లాన్ చేసుకోవడం. డైలీ శని అంటే శరీరంలో కాళ్ళు, నడక, ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల బాడీ యాక్టివేట్గా ఉంటుంది. సో ఎనర్జెటిక్గా ఉంటారు. ఇవి కూడా పోస్ట్పోన్మెంట్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇవి కూడా డైలీ యాక్టివిటీలో పెట్టుకోవాలండి. ద్వితీయంలో రాహు ఉన్నారు కాబట్టి కొంత మాట తీరులో కానీ ధన సంబంధమైన విషయంలో కానీ ప్రణాళిక వేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇంకా కుంభరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే కుంభరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే కుంభరాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన విద్య, వృత్తి, వ్యాపారం, లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి మరియు వీరికి సంబంధించిన రంగులు, సంఖ్యలు, దిక్కులు, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా ఆ వీడియోలో క్లియర్గా వివరించడం జరిగిందండి. ఇంతేకాకుండా రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల ముప్పై వరకు అంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో కుంభరాశి వారికి మేజర్గా జరగబోయే సంఘటనలు ఏంటని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ వీడియోస్ కనుక గమనించగలిగితే సో మీకు యూజ్ఫుల్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.